రేవంత్ అన్న నాయకత్వం! సునీల్ అన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
వండుకున్న కేసీఆర్ వెంటనే! ఫామ్ హౌస్లో వండుకున్న కేసీఆర్ వెంటనే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నిన్న ఏదైతే బాపు గాంధీజీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు వినతి పత్రం ఇస్తూ అబద్ధాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. బాపూజీ గారికి కాదు వినతి పత్రం ఇవ్వడం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో వండుకున్నారు. కేసీఆర్కి పోయి వినతి పత్రం ఇచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పేసి వినతి పత్రం ఇవ్వండి. ప్రజల సమస్యల పైన పోరాటం చేయమని చెప్పండి. ప్రజల ఓట్లతో గెలిచి ఇవాళ 14 నెలలు గడుస్తున్న అసెంబ్లీకి రాని దద్దమ్మ మాజీ సీఎం, అట్లాంటి సీఎంను ప్రతిపక్షంగా కూర్చోబెట్టిర్రు. గత 10 సంవత్సరాలు మీరు చేసిన పరిపాలనను ప్రజలు గుర్తించి, మీ అబద్ధపు హామీలను ప్రజలు గుర్తించి మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిర్రు. కనీసం ప్రతిపక్ష హోదా దక్కింది. ఆ ప్రతిపక్ష హోదాని కూడా ఈరోజు మీరు నిర్వర్తించలేకపోతున్నారు. మీరు మాట్లాడుతున్నారు ఇవాళ గతంలో మీరు ఇచ్చిన 10 సంవత్సరాలలో, గత 10 సంవత్సరాల క్రితం ఇచ్చిన మీ హామీలు ఎక్కడ నెరవేర్చరు? దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, ఇంటికో ఉద్యోగం అన్నారు, KG to PG విద్య అన్నారు, అట్లాగే రైతులకు ఉచిత ఎరువులు అని చెప్పేసి ఇట్లా చెప్తూ పోతే మీరు ఎన్నో ఉన్నాయి హామీలు చెప్పినాయి, ఒక్క హామీని కూడా నెరవేర్చలేని దద్దమ్మలు. అందుకొరకే మిమ్మల్ని ఇవాళ ప్రజలు ప్రతిపక్ష హోదాలో కూర్చోబెట్టిరు. ఇకనైనా మీరు మా కాంగ్రెస్ ప్రభుత్వంపై అబద్ధాలు ప్రచారం చేయటం మానుకొని ఇకనైనా ప్రజలకు సేవ చేస్తే రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఒక మానవులాగానే గుర్తించే ప్రయత్నం చేస్తారు. అది కూడా పోగొట్టుకునే ప్రయత్నం చేయకండి అని చెప్పేసి ఈరోజు ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంకోటి, మీరు ఈరోజు మండల బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు అబద్ధాలు మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు. గత 10 సంవత్సరాలు మీరే కదా అధికారంలో ఉన్నది, మరి మీరు ఇచ్చిన హామీలు ఎక్కడ వరకు నెరవేర్చారు? ఒక పక్క ఈ మండలంలో మీరు నామమాత్రంగా ఏదో శంకుస్థాపనలకే పరిమితమైనాయి. ఇవాళ ఒక 20% కూడా పూర్తి చేయని ఇక్కడ veg market, veg non veg market కానీ, 100 పడకల హాస్పిటల్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి. కనీసం మీరు విద్యను మొత్తం నిర్లక్ష్యం చేసిర్రు. కనీసం ఈ మండలంలో కనీసం మేము గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంటరు విద్యార్థుల కొరకు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేస్తూ బిల్డింగ్లు కట్టించినా కానీ కనీసం మీరు డిగ్రీ కాలేజీకు పక్క భవనం లేకుండా 10 సంవత్సరాలు ఇంటర్ భవనంలోనే విద్యను కొనసాగిస్తున్నారు. ఆ కూతవేటలో ఉన్నటువంటి మెయిన్ రోడ్ నుంచి భీంగల్కు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఆ కాలేజీకి కనీసం మీరు ఒక పావు కిలోమీటరు సీసీ రోడ్లు కానీ పోయించలేని దద్దమ్మలు ఇవాళ మా గురించి మాట్లాడేది. ఇవాళ మీరు ఎక్కడి పనులు కూడా అక్కడే వదిలిపెట్టి పోయిన పనులకు కూడా ఇవాళ మా ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం చిత్తశుద్ధితో మీరు వదిలిపెట్టిన పనులను పూర్తి చేస్తూ ఆ పనులకు బిల్లులు చెల్లిస్తూ కొనసాగిస్తుంది. ఇవాళ మీరు వదిలిపెట్టిన కళ్యాణ లక్ష్మిలు కానీ, షాదీ ముబారక్ కానీ, ఇవాళ అట్లాగే సీఎంఆర్ఎఫ్ కానీ వేలలో ఉన్న బిల్లులను పెండింగ్ చేస్తూ పేద విద్యార్థుల పక్షాన మా రేవంత్ అన్న గారు నిలిచి ఇవాళ వారి పక్షాన ప్రతి బిల్లును శాంక్షన్ చేస్తూ కొనసాగిస్తున్నారు. అట్లాంటి రేవంత్ అన్న మీద మీరు అవాకులు చవాకులు మాట్లాడితే బిడ్డ ఖబర్దార్, మళ్ళోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే మీ నాలుక కోస్తాం, హెచ్చరిస్తున్నాం ఈ లోకల్ లీడర్ నాయకులకు.